నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నవీన్. ప్రేమ, ఈ ప్రేమ మనం చూసిన హత్యలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రేమ ఇద్దరు వ్యక్తుల మధ్య మంచితనాన్ని, మంచి సంబంధాన్ని పెంచాల్సిన ఈ ప్రేమ మనం చూసిన హత్యలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనము పరువు హత్యలు చూసాం, ఆస్తుల కోసం హత్యలు చేసిన వాళ్ళని చూసాం. కానీ పెళ్ళయి పిల్లలు ఉన్న తర్వాత ప్రియుడి కోసం, మాజీ ప్రే ప్రియుడి కోసం, ప్రేమ కోసం హత్యలు చేస్తూ ఉన్నారు. తెలిసి తెలియని వయసు పదహారు సంవత్సరాల వయసులోనే తల్లులను చంపుతున్నారు. మైనర్ వయసులోనే తల్లిదండ్రులను చంపుతున్నారు. దేనికోసం? ప్రేమ కోసం. ఈ ప్రేమ ప్రాణం బలి కోరుకుంటుందా? ఈ ప్రేమ హత్యలు చేయమని నేర్పుతుందా? ఈ ప్రేమ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నది? సమాజంలో ఏం జరుగుతున్నది? పరువు హత్యల కంటే ఎక్కువైపోయినాయి ప్రేమ హత్యలు. వరుస వరుసన మనం చూస్తూ ఉన్నాము, ప్రేమ హత్యలు జరుగుతూ ఉన్నాయి. మాజీ ప్రియుడి కోసం భార్య హత్య, మాజీ ప్రియురాలు కోసం భర్త హత్య చేస్తున్నాడు, ప్రియుడి కోసం తల్లిని చంపుతున్నారు. ఇలా హత్యలు జరగటం వలన సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు? ఈ హత్యలకు గల కారణాలు ఏంటి? ఇలాంటి హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ ప్రేమ ప్రేమ చూపించాల్సింది పోయి హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ప్రేమ ఒక కొత్త రూపాన్ని దాల్చింది, హత్యలు చేయించే ప్రేమగా మారింది. ప్రేమకున్న విలువ తగ్గి ప్రేమ మీదనే అసహ్యం పెరిగేలాగా వ్యవహరిస్తున్నారా? మీ కామెంట్ లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, NAVEEN TALKS ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ లో ఈ సమాజం ఎటు వెళ్తున్నది, ప్రేమ వలన జరుగుతున్న నష్టాలేమిటి, లాభాలేమిటి మీ కామెంట్ లో తెలియజేయండి. Thank you very much.